నమస్తే, welcome to R voice. నేను journalistnavatha. కొన్ని కొన్ని వీడియోస్ చూసినప్పుడు చాలా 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 బాధగా ఉంటుంది. మనం కన్న తల్లిదండ్రుల్ని పూజించాలి, వయసులో పెద్దవాళ్ళని గౌరవించాలి, గురువులను పూజించాలి, అతిథులను పూజించాలి. ఇలాంటివన్నీ చెప్తూ వచ్చిన సంస్కృతి మనది. ఒకప్పుడు ఉమ్మడి కుటుంబంలో ఉంటే 90 సంవత్సరాలు వచ్చిన తాతగారి నాన్నగారు వాళ్ళు బ్రతుకుండే వాళ్ళు, వాళ్ళే చెప్పేవాళ్ళు, ఈ పండక్కి మీరంతా బట్టలు తీసుకోండి, ఈ పండక్కి ఇంట్లో ఇది చేయండి. వాళ్ళు చెప్పకుండా ఏ పని జరిగేది కాదు. అప్పుడు ఎంత పెద్ద కుటుంబాలున్నా గొడవలు వచ్చేవి కాదు, ఎంత తక్కువ సంపాదన ఉన్నా అందరూ సంతోషంగా ఉండేవాళ్ళు. కానీ ఈ మధ్యకాలంలో నాది అనే స్వార్థం రావడంతో ఇంట్లో పెద్దవాళ్ళు ఉంటే ఇన్కన్వీనియన్స్గా ఫీల్ అయిపోతున్నారు, చాదస్తం అనుకుంటున్నారు. కానీ ఆ చాదస్తమే మనల్ని పెద్దగా పెంచింది, పెద్ద చేసింది. ఆ చాదస్తమే మనం జీవితంలో నిలదొక్కుకోవడానికి కారణమైంది అనే విషయాన్ని మర్చిపోతున్నారు. సమాజంలో బంధాలు బాంధవ్యాల కంటే, ప్రేమ అనురాగాల కంటే ఇంకేదో డబ్బో ఆస్తో స్వార్థమో రాజ్యమేలుతుందేమో అనిపిస్తోంది. ఎందుకక్క ఇప్పుడు ఇవన్నీ చెప్తున్నావు అని అంటే, మనల్ని చిన్నప్పుడు వేలు పట్టుకొని నడిపించి మనం కిందపడి దెబ్బ తాకితే విలవిలలాడే పెద్దవాళ్ళను ఈరోజు నిర్దాక్షిణీయంగా నడి రోడ్ల మీద వదిలేసి వెళ్ళిపోతున్నాం. అయోధ్యలో జరిగిన ఒక సంఘటనకు సంబంధించి సీసీటీవీ ఫుటేజ్ బయటకు వచ్చింది. ఆ వీడియో చూడండి, చూసిన తర్వాత మాట్లాడుకుందాం. చూసారు కదా, ఇది అయోధ్యలో ఒక వృద్ధ మహిళ, వాళ్ళు కుటుంబ సభ్యులే అనిపిస్తోంది, ముగ్గురు ఒక ప్లేస్లో ఎంత దారుణంగా వదిలేసిపోయారు. అది సీసీటీవీ ఫుటేజ్ నుంచి చూడగా అక్కడ ఆ మహిళ అక్కడే పడుకొని ఉండగా ఎవరో పోలీసులకు సమాచారం ఇచ్చారు. వెంటనే ఆవిడని కాపాడి ఆసుపత్రికి తీసుకెళ్ళి ఎక్కడైనా వృద్ధాశ్రమంలో ఉంచుదామని పోలీసులు ట్రై చేశారు. కానీ ఆమెను హాస్పిటల్కి తరలించే లోపే ఆమె చనిపోయింది.
CCTV footage ద్వారా ఈ విషయం బయటపడింది. చనిపోయే వయసులో కొడుకుల్ని బిడ్డల్ని ఎందుకు అంటారో తెలుసా? పున్నామ నరకం నుంచి తప్పిస్తారు. అదేందక్క కొడుకులే కదా పున్నామ నరకం నుంచి నా తప్పిస్తారు అని మన చరిత్ర చెప్పింది, నువ్వేంది కూతుర్లను కూడా మాట్లాడుతున్నావు అంటే, కూతురికి పుట్టిన కొడుకుంటాడు కదా మనవడు, మనవడు కూడా అంటే మగపిల్లలు లేని తల్లిదండ్రులకు మనవడు కూడా పున్నామ నరకం నుంచి తప్పిస్తాడట. అందుకే అసలు కంటే వడ్డీ ముద్దు అని పుట్టిన పిల్లల కంటే కూడా వాళ్ళ మనవళ్ళని మనవరాళ్ళ విషయంలో ఎక్కువ ప్రేమ చూపిస్తారు. అన్ని సంవత్సరాలు తాము కష్టపడుతూ తమ సుఖాలను వదిలేసి మనం లైఫ్లో వెదగడానికి ప్రయత్నం చేసి ఎప్పుడైతే మన అవసరం వస్తుందో ఆ టైంలో చివరికి ఒక అనాథ శవంగా మార్చేశారే ఆవిడ్ని. అంతకంటే దౌర్భాగ్యం ఉంటుందా? ఆవిడ ఆత్మ పెట్టే వేదన మిమ్మల్ని బతకనిస్తుందా? రేపు మిమ్మల్ని చూసి మీ పిల్లలు ఏం నేర్చుకుంటారు? మిమ్మల్ని తీసుకెళ్ళి ఎక్కడ వదిలేసి రావాలి? నిజంగా చెప్తున్నా, భారతదేశ హైందవ సిద్ధాంతంలో పెద్దవాళ్లకున్న విలువలు ప్రపంచ దేశాలు చూసి నేర్చుకుంటుంటే ప్రపంచ దేశాలను చూసి మనం వృద్ధాప్య సెంటర్లను పెంచేస్తున్నాం. నిజంగా చిన్నప్పుడు మనం చేసే అల్లర్లు, మనం ఎక్కడ పడితే అక్కడ టాయిలెట్ పోవడం, ఇవన్నీ చేసినప్పుడు చిన్ని అమ్మ ఇవన్నీ ఎవరు చేస్తాడు అని ఏదో ఒక దగ్గర వదిలేసి వస్తున్నారా పేరెంట్స్? లేదే. మనం తప్పు చేశామని తెలిసినా నలుగురు పిల్లలు వచ్చి మన మీద కంప్లైంట్ ఇవ్వగానే నా కొడుకు నా కూతురు బుద్ధివంతురాలు, నా కూతురుకు అలాంటివన్నీ లేవు, ఏదో నేర్పించిందని పక్కన వాళ్ళ మీద వేసి మనల్ని పెంచుకుంటూ వస్తారే. మనకు ఒక డ్రెస్ కొనిస్తే వాళ్ళు ఏదో సాధించినంత పొంగిపోతూ ఉంటారు. ఎందుకంటే ఇవన్నీ నేను చూసా కాబట్టి చెప్తున్నాను. అలాంటి వాళ్ళని ఇంత నిర్దాక్షిణీయంగా మానవత్వం మర్చిపోయి ఎలా వదిలేసి వస్తున్నారు? అరే ఇంత దారుణంగా సమాజం ఎందుకు తయారైపోతుంది? ఇలాంటివి చూసినప్పుడు చాలా చెప్పాలనిపిస్తుంది. కానీ ఈ రోజుల్లో వినేవాడెవడు? ఎవడి బిజీ వాడిది. సంపాదన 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 సంపాదన, అంత సంపాదించింది. నాకు తెలిసి ఆ పెద్దావిడ కూడా, అంటే వాళ్ళు వచ్చిన తీరు వాళ్ళని చూస్తుంటే కొంచెం వెల్ సెటిల్డ్ ఫ్యామిలీ లాగే కనిపిస్తోంది. అయినా కూడా ఆ పెద్దావిడ సంపాదించిందో ఆ పెద్దావిడ భర్త సంపాదించిందో చివరికి ఆవిడకి ఏమైనా దక్కిందా? అనాథ శవంగా మారడం తప్ప. విలువలు నేర్పించండి. విలువలు నేర్పిస్తే పైసా లేకపోయినా ఆ విలువలు మిమ్మల్ని కాపాడతాయి. ఆ విలువలు మీకు నలుగురిని తోడుగా నిలుస్తాయి. విలువలు లేకుండా తయారవుతున్న ఇలాంటి వ్యక్తుల గురించి ఇంతకంటే నేను ఏం మాట్లాడదలుచుకోలేదు. ఎందుకంటే ఎక్కువ మాట్లాడితే కొన్ని బూతులు కూడా వచ్చేస్తాయి. అంత బాధ అనిపించింది. అరే బై, పసిపిల్లల్ని కానీ బస్సులోంచి బయటకి ఇసురు కొట్టేస్తున్నారు. ఏంద్రా అంటే పెంచలేకపోతున్నాం అంటున్నారు. ఎందుకు అంటున్నారు మరి? కనకుండా ఉండేందుకు అనేక మార్గాలు వచ్చాయి కదా, ఆలోచించవచ్చు కదా. అసలు ఏ మాత్రం విలువలు అనేది లేకుండా సమాజం ఎందుకు తయారైపోతుంది?
దీనికి నాకు సమాధానం అయితే తెలియట్లేదు. మీకు ఏదైనా తెలిస్తే కామెంట్ సెక్షన్లో పెట్టేసేయండి. మోర్ వీడియోస్ కోసం R voice channel వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. కంటెంట్ బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ వీడియోస్ చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు, సో ప్లీజ్ సబ్స్క్రైబ్. మీరు చేసే ఒక్కొక్క సబ్స్క్రిప్షన్ ఛానల్ బలం. కంటెంట్ షేర్ని లైక్ చేయడం ద్వారా వైరల్గా వీడియోలు మారుతాయి. ఆర్థికంగా మీ అందరి సపోర్ట్ చాలా అవసరం. సపోర్ట్ చేయాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. 1 to 5 levels ఉంటాయి. ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉంటాయి. మీకు తోచిన సహాయాన్ని చేయొచ్చు. వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.